మా జర్నీ స్టార్ట్ అయిందండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మా వాడి అక్షరాభ్యాసం కోసం మేము బాసర వెళ్తున్నామండి. మా వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడు. బాసర వచ్చేసాము ఫైనల్గా. ఇది బాసర దగ్గర గోదావరి నది ఉంది. మా వాడికి అక్షరాభ్యాసం వసంత పంచమి రోజు చేయించాలనుకున్నామండి. సో అదే రోజు బయలుదేరాము అక్కడికి. బట్ ఆ రోజు క్రౌడ్ చాలా హెవీగా ఉందండి. చాలా అంటే చాలా హెవీగా ఉంది. బట్ ఫైనల్గా రీచ్ అయ్యాము. చూడండి, టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉన్నారో చూడండి. వీళ్ళంతా అక్షరాభ్యాసం కోసం వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. ఆ క్రౌడ్ చూసాక అనిపించింది, ఇంత దూరం ఇంత జర్నీ, దీనికోసం వన్ డే మొత్తం స్పెండ్ చేసి వెయిట్ చేస్తే పూజ మాత్రం జస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోయిందండి. వీళ్ళంతా పూజ చేయించుకునే వాళ్ళే, అక్షరాభ్యాసం కోసం వచ్చిన వాళ్ళు, పూజ చేయించే వాళ్ళు.
ఖాళీ ప్లేస్ ఉంది, ముందు జరగండి.
ఇగో మా వాడికి పూజ చేయిస్తున్నారు.
వెనక నిల్చున్నారు, ముందు జరగండి.
అమ్మవారి పూజ సామాగ్రికి సంబంధించిన అన్ని తీసి రెడీగా పెట్టుకుంటున్నారు. పంతులు వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, దాన్ని బట్టి మేము అరేంజ్ చేసుకుంటున్నాం అన్ని.
పూలదండ ఉంటే
తర్వాత వాళ్ళు శ్లోకాలన్నీ స్టార్ట్ చేస్తున్నారు. అవి చదువుతూ వాళ్ళు రివైజ్ చేస్తూ వాళ్ళు పూజ విధానం చెప్తున్నారు, దాన్ని మేము ఫాలో అవుతూ.
కుమారికాః సహ కుటుంబస్య సహ పరివారస్య ఆరోగ్య ఐశ్వర్య విద్య బుద్ధి జ్ఞాన సరస్వతి దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం అక్షరాభ్యాస సరస్వతి దేవి పూజనమహం కరిష్యే. మీ పిల్లల చేత్తోని బల్పంపై. ఓం మహావిద్యాయై నమః, జగన్మాత్రే నమః, మహాలక్ష్మీ నమః, శివప్రియాయ నమః, విష్ణుమాయ నమః, శుభాయ నమః, శాంతాయ నమః, సిద్ధాయ నమః. సిద్ధ సరస్వతి పెట్టుకోవాలి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం ధారణేనాశా శాంతిరస్తు. అందరు చేతులు జోడించి చెప్పాలి, పిల్లలకు వినిపించేలాగా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమస్తుతే. అమ్మవారికి మంచి దండం పెట్టుకోవాలి. ఈరోజు చాలా మంచి రోజు. పిల్లలందరికీ బరగాలి. బియ్యం కలిపి పాశం చేసి అందరికీ ప్రసాదం పెట్టాలి. పలకతోని పిల్లల్ని బడికి పంపాలి. కేవలము పెద్ద పలక బల్పం తీసుకొని ఒక్కొక్క లైన్.
ఫైనల్గా పూజ అయిపోయింది. సో మా వాడితో అక్షరాభ్యాసం చేయించాలి కదా, సో పంతులు చేతిలో కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేపిస్తున్నాం. పంతులు ఇక్కడ నామం గోత్రం అడిగి అమ్మవారి అక్షరాలు రాపించాడు అతను. దాంతో మా వాడి అక్షరాభ్యాసం పూర్తయింది. మొత్తానికి మా వాడైతే బాగా సపోర్ట్ చేశాడండి, ఏమి లేకుండా సైలెంట్గా.
మొత్తం పూజ అయ్యేసరికి నైట్ అయిందండి. ఇక రిటర్న్లో మా వాడి మెడలో ఉన్న దండ తీసి కార్కేసాము. మొత్తానికి ఇంటికి బయలుదేరాము. ఇక ఇంకా క్లిప్స్ ఉన్నాయి కొన్ని, అవి వాటితో షార్ట్స్ చేస్తాం, తర్వాత చూద్దాం మిగతా.